కంటి అద్దాలకి గుడ్ బై చెప్పండి. కేవలం రెండు వేలతో జీరో డౌన్ పేమెంట్ ఈఎంఐ సదుపాయం కలదు. American laser eye hospital.
నమస్తే, నేను విజయ్. మెగాస్టార్ చిరంజీవి చుట్టూ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో పాలిటిక్స్ అన్నీ కూడా తిరుగుతున్నాయి. ఇటీవల కాలంలో ఆయన ప్రధానమంత్రి మోదీతో కలిసి పర్యటించడంతో సో బీజేపీలోకి వెళ్ళిపోతున్నారా, ఆయనకి ఒక పెద్ద పదవిని ఆఫర్ చేశారా, ఇలా రకరకాల రాజకీయాలు వచ్చాయి. అలా కాకుండా జనసేన నుంచి కూడా ఆయన ఇప్పుడు రాజ్యసభకు వెళ్ళబోతున్నారా, లేదంటే బీజేపీ ఓన్ చేసుకొని రాజ్యసభ ఇవ్వబోతుందా? ఇవన్నీ కాదు, ఇవాళ జరిగినటువంటి తెలంగాణలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేత తెలంగాణ cm revanth reddy చిరంజీవిని కొనియాడుతూ పొగుడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు ఏం చెప్పబోతున్నాయి? సో రాజకీయాలన్నీ కూడా ఇప్పుడు చిరంజీవి చుట్టూ తిరిగిపోతున్నాయా? నిజంగా ఆయన తిరిగి మళ్ళీ పాలిటిక్స్లో వస్తారా? ఎస్, దీని గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు పొలిటికల్ Analyst Chandu Srinivas గారు. నమస్తే.
నమస్కారం విజయ్ గారు.
మెగాస్టార్ చుట్టే పాలిటిక్స్ అన్నీ కూడా తిరుగుతున్నాయి. ఆయనేమో నేను పాలిటిక్స్కి దూరం అని ఎప్పుడో ప్రకటించేశారు, సినిమా ఇండస్ట్రీకి ఒక పెద్ద దిక్కుగా ఉన్నారు. కానీ ఆయనకి తెలిసి జరుగుతున్నాయో తెలియక జరుగుతున్నాయో, కేంద్ర మంత్రి అని, రాజ్యసభ అని ఇలా రకరకాలుగా నడుస్తుంది. సో ఏమంటారు?
డెఫినెట్గా మీరు చెప్పినట్టు విజయ్ గారు, ఆయన రాజకీయాల్లో ఒక సినిమా డైలాగ్ ఈ మధ్య వచ్చిన సినిమాలో ఉంది, నేను రాజకీయాలు నా నేను వద్దనుకున్నది నన్ను వదిలిపెడతలేదు అన్నట్టుగా. నిజమే, ఆయన అందరివాడిగా ముద్రపడ్డాడు. పునాదిరాలు కాడి నుంచి ఆయన ప్రస్థానం నాలుగున్నర దశాబ్ద సినిమా ఇండస్ట్రీలో మకటం లేని మహారాజు. విమర్శించిన వాళ్ళు కూడా శత్రువులు కూడా ప్రేమించే తత్వం. చెడు చెవులో చెప్పండి, మంచి పది మందికి చెప్పండి అని చెప్తాడు. తను ఎంతమంది హేళన చేసినా ఎదిగి ఉన్న ఒదిగి ఉన్న లక్షణం అది.
ఎంత ఎదిగినా ఒదిగే ఉంటారు.
కాబట్టి ఈ రోజున మీరు అన్నట్టు బీజేపీ చూపు ఆయన వైపు ఉన్న, మోదీ గారు ప్రపంచ దేశ అధినేతల మన్ననలు పొందే మోదీ గారే ట్విట్టర్లో టాప్ గేర్లు మోదీ గారినే పక్కన కూర్చోబెట్టుకున్నాడంటే ఆయన ఎంత, ఆయన వల్ల ఈ దేశానికి ఎంత ఉపయోగం అనేది అర్థమైంది.
ఇప్పుడే కాదు, గతంలో కూడా ఏపీ పర్యటనలో వచ్చినప్పుడు ఒక స్టాచ్యూ ఆవిష్కరణలో అక్కడ రోజా సీఎం, అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నా కూడా నేరుగా చిరంజీవి గారి దగ్గరికే రావడం జరిగింది.
అవును, ఆయన దగ్గరికి వాళ్ళ వాళ్ళిద్దరు అసలు షాక్ కరెక్ట్.
ప్రధానమంత్రి వాళ్ళందరూ షాక్ అవడం జరిగింది.
అదొక్కటేనే కాదు సార్, ప్రమాణ స్వీకారం ఇప్పుడు అన్నదమ్ములు ఇద్దరు, అన్నయ్య వచ్చాడని అంటే అన్నయ్యని తీసుకొద్దామని చెప్పి అనుకుంటే లేదు మనమే వెళ్దామని చేపట్టుకొని తీసుకుని వెళ్ళి అది అందరినీ ఆకర్షిస్తుంది.
రీసెంట్గా ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఇద్దరు చేతులు పట్టుకుని అలా పైకి పడ్డారు.
ఎందుకంటే ఎప్పుడు కూడా చాలామంది అభిమానులు దేశంలో ఉంటారు. అది ఖాన్లు ఉంటారు, గఫూర్లు ఉంటారు, ఇక్కడ అనేక మంది నందమూరి అన్ని ఫ్యామిలీ ఉంటారు. కానీ ఎవ్వరికి లేని విధంగా ఒక బ్లడ్ బ్యాంకు, ఒక I bank పెట్టాలని కరోనా టైంలో ఆయన హెల్ప్ చేయటం ఏ హీరోనే చూసామా?
అవును,
కాబట్టి ఆయన అన్నీ కూడా చూడందేం లేదు. అంటే ఇప్పుడు ఆయన కాంగ్రెస్లో ఉన్నారన్నారు, మావాడే అని చెప్పేసి మీరు అన్నట్టు ఈరోజు
రేవంత్ రెడ్డి గారు సీఎం, ఆయన ఎంత పొగిడారంటే ఆయన స్వయంగా ఆయన కారులో ఎక్కించుకెళ్లారు, మళ్ళీ తిరిగి కూడా ఆయన కారులోనే తీసుకెళ్లారు.
ఆయన స్వయంగా ఆయన కారులో తీసుకెళ్ళి
ఇది మా ప్రాపర్టీ అని మళ్ళీ ఓన్ చేసుకునే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుందా ఇప్పుడు?
హెచ్పి చేస్తుంది. మరి దీన్ని బట్టి ఎక్స్పీరియం ఈ రోజున తెలంగాణకే తలమానికంగా ఎకో టూరిజం ప్రాజెక్టు భాగంగా నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో అతి రేరు, అంటే ప్రపంచవ్యాప్తంగా యాభై ఆరు దేశాలు తిరిగిన రాజుగారు ఒక ఆయన ఎక్స్పీరియం అనేది ఎకో టూరిజం తెలంగాణలో చేయడానికి ఒక ప్రకృతి పర్యావరణ కేంద్రంగా ఒక డెస్ డెస్టినేషన్ మ్యారేజ్ అంటే కూడా రాజస్థాన్ వెళ్తూ ఉంటాం.
అవును, రమణరావు గారు ఆయన పద్మశ్రీ అవార్డు గ్రహీత, ఆయన స్టార్ట్ చేశారు ఇవాళ.
అవునవును
ఇద్దరు ఒకరినొకరు పొగుడుకుంటున్నారు అక్కడ.
అవునవును ఇక్కడ
రేవంత్ రెడ్డి గారేమో చిరంజీవి గారిని, చిరంజీవి గారినేమో రేవంత్ రెడ్డి గారిని
ఒకటి సందర్భం చూసాం. ఎందుకంటే రచ్చబండలో అందరూ కూడా సీఎం గారితో పాటు అందరూ కూడా కూర్చున్నారు, అది మొత్తం కలిగి తిరిగారు. రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఈయన చేత రిబ్బన్ కట్ చేపించారు. మా అందరికీ మెగాస్టార్, మన అందరికీ అన్నయ్య అని చెప్పి అనటం, ఒకవైపు ఆయన ఎంత కష్టపడి రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతున్నాడో ఈయన చెప్పటం, ఇవన్నీ ఎట్లున్నాయంటే ఇప్పుడు ఏ ఏ నాయకుడికైనా ఇంత welcome ఉంటుందా చెప్పండి?
పొగడటం ఎవరు ఓన్ చేసుకో అంటే మొన్న మోడీతో అక్కడ కలిసి సంక్రాంతి సంబరాల్లో ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రత్యర్థిగా ఉన్న కాంగ్రెస్ పార్టీ సీఎం మళ్ళీ ఆయన ఓన్ చేసుకోవడం అంటే ఇది ఎవరికి సాధ్యపడదు.
ఎవరు ఇంత ఉంది. అవును, ఎవరు సాధ్యపడదు. కాబట్టి ఆయన ఒక చరిత్రలో ఒక రేరుగా ఉంటారు ఇటువంటి వాళ్ళు.
ఆల్రెడీ ఫ్యామిలీలో సొంత తమ్ముడు deputy C M, Janasena party అధినేత.
deputy సీఎం అక్కడ ఉన్నారు. ఇక్కడ డిప్యూటీ సీఎం, ఇక్కడ టూరిజం మంత్రి కూడా జూపల్లి గారు కూడా చెప్తా, మా గొప్ప వ్యక్తి, మా అందరికీ స్ఫూర్తి మెగాస్టార్ చిరంజీవి గారు అన్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా అప్లై చూసాం మనం. కాబట్టి ఆ యొక్క ప్రాజెక్ట్ యొక్క పరిణితి, అక్కడ మొక్కలు ఇరవై సంవత్సరాల క్రితం తన ఇంట్లో తీసుకుంది కూడా చెప్తా రేవంత్ రెడ్డి గారిని ప్రశంసించారు. అదేవిధంగా చిరంజీవి గారిని ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు ప్రశంసిస్తూ చూస్తుంటే ఈ ఎటువైపు పోతుంది, ఆయన రాజకీయాలు నాకు వద్దు అనుకున్నాడు, నేను సినిమాలే ముద్దు అన్నాడు, కానీ తన తమ్ముడు ద్వారా సక్సెస్ అయ్యాడు, అది చాలు అనుకున్నాడు. ఇదే సమయంలో రాజకీయ పార్టీలన్నీ కూడా ఆయన వైపు చూడటం బహుశా ఈయనకి తప్పితే ఎవరికి లేదనుకుంటా. ఏమంటారు?
ఇండస్ట్రీలో ఆ స్థాయిలో ఎవరికి అది అంటే రాజకీయాల నుంచి దూరంగా ఉన్నా కూడా అన్ని పార్టీలు ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాయి.
ఎవరికి లేదు అవకాశం. ఇప్పుడు సంజయ్ గారు హోమ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయన ఇంటికి వెళ్ళాడు, కిషన్ రెడ్డి వెళ్తున్నారు, లక్ష్మణ్ వెళ్తున్నారు. మళ్ళీ కట్ చేస్తే ఆయన బీజేపీ మోదీ గారు తన పక్కన కూర్చోబెట్టుకుంటే సహజంగా ఏమనుకుంటారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు?
బీజేపీ ఓన్ చేసుకుంటుంది, బీజేపీ దగ్గర అయిందేమో అని దూరం అవుతారు.
చేసుకో దూరం దూరం అవుతారు. కానీ ఇక్కడ దగ్గరకే తీసుకుంటున్నారంటే ఒకే ఇదిలో అక్కడ బ్యాటరీ కారులో తన పక్కన కూర్చోబెట్టుకుని వెళ్తాం, ఆయన కారులో రావటం, ఆయన కారులో వెళ్తాం, ఎన్ని పరిణామాలు చూస్తుంటే ఈ వ్యక్తి ఒక జాతీయ సంపదగా అన్ని పార్టీల వాళ్ళు భావిస్తున్నారు. కాబట్టి ఎవరికి ప్రాబ్లమాటిక్ కోరుకోవచ్చు.
రాజ్యసభ కూడా ఇవ్వాలి, రాజ్యసభ సభ్యత్వం కూడా ఇవ్వాలి, ఒక గౌరవంగా ఆయన్ని చూడాలి. అది పార్టీలకు సంబంధం కాకుండా కళారంగం నుంచి ఆయన్ని ప్రమోట్ చేయాలి. గతంలో చూసాం మనం విజయేంద్ర ప్రసాద్ లాంటి వాళ్ళని కూడా బీజేపీ ప్రమోట్ చేసింది. సో ఆ ఈక్వేషన్ ఏమైనా తీసుకునే అవకాశం ఉందంటారు?
అంటే ఇక్కడ విజయేంద్ర ప్రసాద్ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారండి, వచ్చారు, అందరూ చాలామంది మేధావులు వచ్చారు. అన్నీ కూడా మీరు చెప్పినట్టు కవులు, కళాకారులు కళారంగంలో ఒకరికి ఇవ్వచ్చు, అది రాష్ట్రపతి కోటాలు ఇవ్వచ్చు.
అవును, అంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా
ఇప్పుడు మీరు అన్నట్టు సంబంధం లేకుండా ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు పోయారు కాబట్టి విజయసాయి రెడ్డి గారికి ఇస్తారా కూటమి తరపున అని ఒకళ్ళు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డికి ఇస్తారా, చిరంజీవి గారికి ఇస్తారా ఉండదు, జనసేన తరపున ఇస్తారని ఇంకొకళ్ళు, ఈ రకరకాల ఈ జరుగుతూ ఉంటాయి, డిస్కషన్ జరుగుతున్నాయి. కానీ ఆయనకి ఇస్తే కనుక ఇప్పుడు ప్రపోజల్స్ నడుస్తుంది. రెండు సంవత్సరాల పీరియడ్ ఇప్పుడు ద్రౌపది ముర్ముకు ఉంది, రెండు వేల ఇరవై ఏడు, టూ ఇయర్స్ టైం ఉంది. కాబట్టి ఈలోపు ఈలోపు రాజ్యసభకి రాష్ట్రపతి కోటాలు ఇస్తే కనుక రాజ్యసభ సభ్యుడిగా తీసుకొని ఆయన సేవల్ని ఎట్లయితే ఇప్పుడు పద్మవిభూషణుడు అయ్యి కీర్తించబడుతున్నాడో ఆయన చేతిలో ఇంకా ఈ రెండు సంవత్సరాల్లో మూడు సినిమాలు ఉన్నాయి.
అవును.
ఈ మూడు సినిమాలు కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఈలోపు రాజ్యసభ సభ్యుడిగా తన కంటిన్యూ చేయొచ్చు అనమాట. ఆ అవకాశాలు చిరంజీవి గారికి ఏదైనా పాజిబిలిటీ చిరంజీవి గారి విషయంలో నూటికి నూరు శాతం.
సో ఏదైనా పాసిబిలిటీ అనేది ఉందంటారు. మరి ఎక్కడ కూడా pawan kalyan గారు అన్నయ్య విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు అనుకోవచ్చా?
డెఫినెట్గా pawan kalyan గారికి ఆయనకి తెర వెనక ఒకప్పుడు రాజకీయాల్లో <laughs> ఆయన ఆయన చేయాల్సింది ఆయన చేస్తుంటాడు.
అంతకంటేనా అంటారేమో.
దేశ రాజకీయాల్లో ఆయన అవసరం ఉందనేది ఇప్పుడు ఎన్డీఏలో మనం చూస్తున్నాం కాబట్టి is a trouble shooter. కాబట్టి pawan kalyan గారి పాత్ర pawan kalyan గారు ఉంటుంది. మోదీ గారి యొక్క చరిష్మా దక్షిణ భారతదేశాల నుంచి చిరంజీవి గారు లాంటి వ్యక్తి పార్టీకి తీసుకుంటే కనుక ఆయన వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు ఎన్డీఏ వైపు మొగ్గు చూపుతారనే ఆలోచన కూడా ఉంటుంది. కాబట్టి కాబట్టి ఇవన్నీ కలిసి వచ్చే అవకాశం ఉంది.
రైట్ సార్, రైట్ అండి, thank you.